నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి రుచికరమైన పికిల్ రెసిపీ అండి. అదేంటంటే కొత్తిమీరతో నిల్వ పచ్చడి అండి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనకు కొత్తిమీర కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు అది వేస్ట్ చేయకుండా ఇలా మనం చాలా ఈజీగా మంచి రుచిగా ఉండే కొత్తిమీరతో నిల్వ పచ్చడిని తయారు చేసేసుకొని ఒక రెండు మూడు నెలలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని వేడి వేడి అన్నంలోకి కానీ తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లోకి తింటే చాలా బాగుంటుందండి. కాబట్టి ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీరతో నిల్వ పచ్చడి అండి. ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక పెద్ద కట్ట కొత్తిమీర కట్టను తీసేసుకొని శుభ్రంగా ఇలా చాప్ చేసేసుకొని కాడలతో సహా అండి బాగా ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్యాన్ గాలి కింద ఒక గంట పాటు బాగా ఆరబెట్టి పెట్టేశానండి. అందులోకి ఒక ఇరవై ఎండుమిరపకాయలు, అలాగే ఒక గుప్పెడంత చింతపండు అండి. మామూలుగా కొలతలతో కూడా చేసేసుకోవచ్చండి. ఒక కప్పు కొత్తిమీర ఆకులు అయితే అరకప్పు ఎండుమిరపకాయలు, ఒక పావు కప్పు చింతపండు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని ఆ మెంతుల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. రెండు ఒకేసారి వే వేసామంటే ఆవాలు మాడిపోతాయి, అలాగే మెంతులు అనేది వేగదు. అందుకని మెంతులు వేయించుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తుంచి వేసుకున్నామంటే విత్తనాలు కూడా వేగితే మనకు కమ్మగా ఉంటుంది. అది తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక రెండు టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ముందుగా మనం ఆరబెట్టి పెట్టుకున్న ఈ కొత్తిమీర ఆకుల్ని వేసేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. ఇంకా ఈ కొత్తిమీర ఆకుల్ని ఒక నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత చింతపండును కూడా ఒకసారి కడిగేసేసుకొని ఈ చింతపండు మనం డైరెక్ట్గా చల్ల నీళ్ళల్లో వేయకుండా చింతపండుని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కొంచెం ఉడికించుకొని మళ్ళీ మనం పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఎందుకంటే నిల్వ చేసుకుంటాం కదా. చూడండి బాగా ఇది మనకు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ, మరీ మెత్తగా పౌడర్ లాగా లేకుండా కొంచెం లైట్గా బరుగ్గా ఉండాలి. అది తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. చూడండి ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చింతపండు కూడా చల్లారిపోయిందండి. ఇంకా చింతపండు వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని చూడండి నిలుపుకుంటూ ఈ విధంగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూగా వేసేసామంటే మరీ నున్నగా అయిపోతుంది, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక మీడియం సైజ్ కప్పు నూనె వేసేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని అలాగే ఒక పదహైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకు కొత్తిమీర నిల్వ పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వెల్లుల్లి లైట్గా వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకోవాలి. మనము నిలువ పచ్చడి తినేటప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా మిరపకాయలు వేసిన తర్వాత జస్ట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు చివరగా వేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడిలో ఇంగువ పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఆ ఇంగువ లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా కొత్తిమీర పచ్చడిని ఇందులో వేసేసుకొని అలాగే మెంతులు ఆవాల పొడి వేసుకోవాలండి. ఈ క్వాంటిటీకి ఈ ఈ మాత్రం మనకు మెంతులు ఆవాల పొడి సరిపోతుందండి. ఎక్కువ వేసామంటే చేదని అనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, చాలా రుచిగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మామూలుగా మనం కొత్తిమీరని ఒక్కొక్కసారి తెచ్చుకుంటూ ఉంటాం కదా అండి, ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా మంచి రుచికరమైన కొత్తిమీర నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకొని ఒక గాజు సీసాలో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఒక రెండు మూడు నెలలు కూడా మనకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కప్పులోకి డిష్ అవుట్ చేసేస్తున్నానండి. దీన్ని గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కాబట్టి చూసారు కదా అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండి కొత్తిమీర నిల్వ పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే ఉప్మా, చపాతీ, దోశ అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.